ఓం విఘ్నేశ్వరాయ నమః. ఓం శ్రీ గురుభ్యో నమః. ఓం దుర్గాయ నమః. ప్రేక్షక మహాశైలందరికీ నమస్కారం. కుంభరాశికి చెందిన జాతకులకి ఫిబ్రవరి 18వ తేదీన గోచార ఫలితాలు ఎలా ఉంటాయనే విషయాన్ని మనం తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. ఈ కుంభరాశికి చెందిన జాతకులు అంటే ధనిష్టా నక్షత్రం 3, 4 పాదాలు, శతభిషం నక్షత్రం 1, 2, 3, 4 పాదాలు, పూర్వాభాద్ర నక్షత్రం 1, 2, 3 పాదాలకు చెందిన వ్యక్తులు ఎవరైనా సరే ఈ కుంభరాశికి చెందిన జాతకులై ఉంటారు. మరి కుంభరాశికి చెందిన జాతకులకి ఫిబ్రవరి 18వ తేదీన గోచార ఫలితాలను కనుక మనం ఒకసారి చూసుకుంటే, నవమ స్థానంలో సంచారం చేస్తున్న చంద్రుడి యొక్క ప్రభావం వల్ల ఈ రాశికి చెందిన జాతకులకి ఈ రోజంతా కొన్ని విషయాల్లో కొంచెం అప్రమత్తంగా ఉండాల్సిన అవసరం ఎంతైనా ఉంటుంది. ముఖ్యంగా ఆరోగ్య విషయంలో వీళ్ళు కొంచెం అప్రమత్తంగా ఉండాలి. ఆరోగ్యాన్ని మీరు కాపాడుకోవడానికి ఎక్కువగా ప్రయత్నాలు చేయాల్సిన అవసరం ఎంతైనా ఉంటుంది. అలాగే ఖర్చుల విషయంలో కూడా మీరు ఎంత జాగ్రత్తగా ఉంటే అంత మంచిదవుతుంది. అనవసర ఖర్చులు వచ్చి మీద పడతాయి. అనవసరంగా మీరు డబ్బులు ఎక్కువగా ఖర్చు అవ్వడానికి అవకాశం ఉంటుంది. దానివల్ల ఎప్పుడైతే డబ్బులు మీరు అనవసరంగా ఖర్చు పెట్టారో అత్యవసర సమయాల్లో మీకు డబ్బులు అందకుండా పోతుందన్న విషయాన్ని గమనించాలి. అందువల్ల ఆ విషయాన్ని గమనించి మీరు అనవసర ఖర్చులు దూరంగా ఉండటం మంచిది. అనవసర ఖర్చులకు దూరంగా ఉండటం అనేది చాలా వరకు మేలు చేస్తుందన్న విషయాన్ని గమనించాల్సిన అవసరం ఉంటుంది. అలాగే ఈ రోజున స్త్రీలు ఈ ఆభరణాలు కానీ గృహోపకరణాలు కానీ కొనుగోలు చేయడానికి ఎక్కువగా అవకాశం ఉంటుందన్న విషయాన్ని గమనించాల్సిన అవసరం ఎంతైనా ఉంటుంది. అలాగే ఈ రోజున ఖచ్చితంగా కూడా మీకు నచ్చిన వ్యక్తులతో, మీరు అభిమానించే వ్యక్తులతో, మీరు ప్రేమించే వ్యక్తులతో సరదాగా హ్యాపీగా గడపడానికి ఎక్కువగా అవకాశం ఉంటుంది. చాలా జోవియల్గా గడపడానికి ఎక్కువగా అవకాశం ఉంటుందన్న విషయాన్ని గమనించాల్సిన అవసరం ఉంటుంది. అలాగే ఉద్యోగాలు చేస్తున్న వాళ్ళకి కూడా ఈ రోజున కొంచెం మీ యొక్క పై అధికారుల యొక్క ప్రశంసలు లభించే అవకాశం ఎంతైనా ఉంటుందన్న విషయాన్ని గమనించాల్సిన అవసరం ఉంటుంది. అలాగే మీ జీవిత భాగస్వామితో కూడా ఈ రోజున మీకు చాలా వరకు అనుకూలంగా ఉంటుంది. ఇద్దరు కూడా ఒకే మాట మీద ఉంటారు, ఒకే మాట మీద నడుస్తారు. దానివల్ల ఏంటంటే మీ సంసార జీవితం, దాంపత్య జీవితం, వైవాహిక జీవితం బాగుంటుందన్న విషయాన్ని గమనించాలి. అయితే ఇక్కడ వారి యొక్క కోరికలను తీర్చడంలో మీరు కొంచెం ఆసక్తులు అవుతారు. అంటే ఆదాయం విషయంలో కానీ ఇతరత్ర విషయాలు కానీ మీ జీవిత భాగస్వాములు ఏ ఏ కోరికలు కోరుకుంటున్నారో వాటిని తీర్చడంలో కూడా మీరు కొంచెం ఆసక్తులు అవుతారన్న విషయాన్ని గమనించాల్సిన అవసరం ఉంటుంది. ఖచ్చితంగా ఇది వారి విచారానికి కారణం అవుతుందన్న విషయాన్ని గమనించాల్సిన అవసరం ఎంతైనా ఉంటుంది. అందువల్ల ఖచ్చితంగా కూడా దానివల్ల ఏంటంటే చిన్న చిన్న ఇద్దరి మధ్య కూడా చిన్న చిన్న మనస్పర్ధలు కానీ, చిన్న చిన్న వాదోపవాదాలు కానీ, ఘర్షణలు కానీ జరగడానికి అవకాశం ఉంటుంది. అందువల్ల ఎంత ఓర్పు సహనాలతో ఉంటే అంత మంచిది, ఎంత జాగ్రత్తగా ఉంటే అంత మంచిది, ఎంత సంయమనం పాటించి వెళ్తే అంత మంచిది అవుతుందన్న విషయాన్ని గమనించాల్సిన అవసరం ఎంతైనా ఉంటుంది. అలాగే ఖచ్చితంగా కూడా మీ వైవాహిక జీవితాన్ని మార్చుకునేందుకు మీరు చేస్తున్న ప్రయత్నాలు ఏవైతే ఉన్నాయో అవి మీ అంచనాలను మించి మంచి ఫలితాలను ఇస్తాయి. అవి మిమ్మల్ని ఆనందపరుస్తాయన్న విషయాన్ని గమనించాల్సిన అవసరం ఎంతైనా ఉంటుంది. అలాగే ఈ రోజున ఖచ్చితంగా కూడా ఈ రోజున మీరు కొంచెం సాఫిస్టికేటెడ్గా అంటే కొంచెం లగ్జరీస్గా బతకడానికి కూడా మీరు ప్రయత్నాలు చేస్తారన్న విషయాన్ని గమనించాల్సిన అవసరం ఉంటుంది. ఆదాయ మార్గాలు మాత్రం ఈ రోజున కేవలం 40% ఉండటానికి అవకాశం ఉంటుంది. ఆదాయం 40% ఉంటుంది. అంటే 100 రూపాయలు సంపాదించే చోట 40 రూపాయల ఆదాయమే ఉంటుందన్న విషయాన్ని గమనించాలి. అలాంటప్పుడు ఆ ఖర్చులు ఎక్కువగా ఉండటాయి. ఆ ఖర్చులు ఎక్కువగా ఉన్నప్పుడు ఈ 40 రూపాయలు కూడా కాస్త ఖర్చు అయిపోతుంది. దానివల్ల మళ్ళీ మీరు ఆ ఖర్చులను అదుపులో పెట్టుకోకపోతే ఆదాయం కోసం మీరు ఖచ్చితంగా ఇబ్బంది పడాల్సిన పరిస్థితులు ఏర్పడతాయన్న విషయాన్ని గమనించాల్సిన అవసరం ఉంటుంది. అయితే ప్రేమ సంబంధ వ్యవహారాలు మాత్రం ఈరోజు చాలా వరకు అనుకూలంగా ఉంటాయి. మిమ్మల్ని అభిమానించేవాళ్ళు, ఆరాధించేవాళ్ళు, ప్రేమించే వాళ్ళతో మీ యొక్క రిలేషన్స్ అనేవి బాగా బలపడతాయన్న విషయాన్ని గమనించాలి. ఇద్దరి మధ్య కూడా మీకు చాలా సోషల్ బాండింగ్, మంచి బాండింగ్ ఏర్పడుతుంది. ఇద్దరు కూడా మంచి హ్యాపీగా సంతోషంగా గడపడానికి ఎక్కువగా అవకాశం ఉంటుందన్న విషయాన్ని గమనించాలి. అలాగే ఈ రోజున వృత్తి ఉద్యోగాలు చేసేవాళ్ళు ఎవరైనా సరే ఈ రోజుకి సామాన్యంగా ఉంటుంది. వాళ్ళు ఉద్యోగాల్లో అంటే అటు మైనస్ కాదు, ఇటు సూపర్గా ప్లస్ కాదు, అందువల్ల యావరేజ్గా ఉంటుంది. అందువల్ల మీ వృత్తి ధర్మాన్ని నిర్వర్తిస్తూ మీరు జాగ్రత్తగా ముందుకెళ్లాల్సిన అవసరం ఎంతైనా ఉంటుంది. ఎట్టి పరిస్థితుల్లో కూడా మీ పై అధికారుల యొక్క ఆగ్రహానికి, పై అధికారుల యొక్క నిందలకి మీరు గురి కాకుండా మీ పనులు చక్కదిద్దుకోవాల్సిన అవసరం ఎంతైనా ఉంటుందన్న విషయాన్ని గమనించాల్సిన అవసరం ఉంటుంది. అలాగే ఈ రోజున ఈ వివాహితులు ఎవరైతే ఉన్నారో, పెళ్ళైన వారు, వాళ్ళ యొక్క జీవితం మాత్రం, పెళ్ళైన వారి జీవితం మాత్రం హ్యాపీగానే సంతోషంగా ఉంటుంది. చిన్న చిన్న మనస్పర్ధలు అయితే రావడానికి అవకాశం ఉంటుంది కాబట్టి, కానీ అంతకు మించి పెద్దగా ఇబ్బందులు ఏవి ఉండవన్న విషయాన్ని గమనించాల్సిన అవసరం ఉంటుంది. మొత్తం మీద చూస్తే కుంభరాశి వాళ్ళకి ఈ రోజున ఆరోగ్యం పట్ల శ్రద్ధ వహించాల్సిన అవసరం ఉంటుంది. అలాగే ఖర్చుల విషయంలో కూడా మీరు కొంచెం జాగ్రత్తగా ఉండాల్సిన అవసరం ఎంతైనా ఉంటుంది. ప్రధానంగా ఈ రెండు విషయాల్లో మీరు కొంచెం జాగ్రత్తగా ఉండాల్సిన అవసరం ఎంతైనా ఉంటుంది. అలాగే ఈరోజు విద్యార్థులు ఎవరైతే ఉన్నారో ఆ విద్యార్థులు ఖచ్చితంగా కూడా విద్యార్థులు ఖచ్చితంగా కూడా చదువు మీద మీరు మీ చదువు మీద శ్రద్ధ పెట్టాల్సిన అవసరం ఉంటుంది. చదువు మీద ఏకాగ్రత పెట్టాల్సిన అవసరం ఉంటుంది. ఎట్టి పరిస్థితుల్లో కూడా మీ చదువుని నిర్లక్ష్యం చేయకూడదు. చదువుని మీరు అశ్రద్ధ చేస్తే కనుక మొదటికే మోసం వస్తుంది. అందువల్ల మీరు ఏం చదువుకున్నా కూడా ముఖ్యంగా మీ జీవితానికి మీ భవిష్యత్తుకు ఉపయోగపడి ఏది చదువుకున్నా కూడా అది శ్రద్ధగా మనసు పెట్టి చదువుకోవాల్సిన అవసరం ఉంటుంది. మీ వ్యాపకాలన్నీ కూడా ఇతరత్రా వాటి మీద, సినిమాల మీద కానీ, చాటింగ్ల మీద కానీ, ఫోన్ల మీద కానీ ఇలాంటి వాటి మీద ఎట్టి పరిస్థితుల్లో పెట్టకుండా కేవలం దృష్టి చదువు అంతా కూడా దృష్టి అంతా కూడా చదువు మీదే పెడితే కనుక సానుకూలమైన ఫలితాలు ఉంటాయన్న విషయాన్ని గమనించాల్సిన అవసరం ఎంతైనా ఉంటుంది. అలాగే స్త్రీలు కూడా ఈ రోజున ఖచ్చితంగా ఆరోగ్య విషయంలో జాగ్రత్తగా ఉండాల్సిన అవసరం ఉంటుంది. ఆరోగ్యాన్ని మీరు నిర్లక్ష్యం చేయకూడదు. చిన్న చిన్న విషయమే కదా అని మీరు కనుక నిర్లక్ష్యం చేస్తే ఆరోగ్య విషయంలో అది పెద్దదై కూర్చి మీకు కొత్త కొత్త సమస్యగా మారుతుంది. అలాగే ఖర్చులను కూడా మీరు అదుపులో పెట్టుకోవాలి. లావిష్గా మీరు ఖర్చు పెట్టకూడదు. లావిష్గా కూడా మీరు ఈ పనులు చేయకూడదు. ఎందుకంటే ఈరోజు మీరు ఆభరణాలు కానీ గృహోపకరణాలు కానీ కొనడానికి అవకాశం ఉంటుంది కాబట్టి ఆ కొనే విషయంలో కూడా కొంచెం జాగ్రత్తగా ఆచితూచి వ్యవహరించాల్సిన అవసరం ఎంతైనా ఉంటుంది. మరి రాశికి చెందిన జాతకులు మరిన్ని మంచి ఫలితాల కోసం, మరిన్ని సత్ఫలితాల కోసం ఈ రోజున సుబ్రహ్మణ్య భుజంగ స్తోత్రాన్ని మీరు పఠించండి, సుబ్రహ్మణ్య ఆరాధన చేయండి. అలాగే హనుమాన్ చాలీసా పఠించడం వల్ల కూడా మెరుగైన ఫలితాలు రావడానికి అవకాశం ఉంటుంది. సో ఆ దేవదేవుడు మీ అందరికీ కూడా ఆయురారోగ్య ఐశ్వర్యాలు ఇవ్వాలని మనస్ఫూర్తిగా వేడుకుంటూ ఈ నా వీడియో కనుక మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. సర్వే జనా సుఖినో భవంతు. నమస్కారం.